Guntur లో అండి మనకి ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గరలో ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి రెడ్డిపాలెం అండి. మనకి ఇన్నర్ రింగ్ రోడ్ చాలా దగ్గరగా ఉంటుంది. అపార్ట్మెంట్ వచ్చేసి ఇలా ఫ్లాట్ వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్తో వస్తుందండి. ఎస్ఎఫ్టీ చూసుకుంటే ట్వెల్వ్ ఎయిటీన్ ఎస్ఎఫ్టీ అండి, పన్నెండు వందల పద్దెనిమిది ఎస్ఎఫ్టీ వస్తుంది. దీనికి అండి షేర్ వచ్చేసి నలభై రెండు గజాలు అయితే ఇస్తున్నారండి. సో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్కి ఫార్టీ టూ స్క్వేర్ యార్డ్స్ అనేది చాలా రేర్ అండి. చాలా మంచి ప్రాపర్టీ ఇది. సో అపార్ట్మెంట్ కట్టి కూడా మనకి జస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ ప్రాపర్టీ మన బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ మూడో తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి నాలుగో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది, డిసెంబర్ మూడు లాస్ట్ డేటు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ముప్పై రెండు లక్షల ఎనభై ఎనిమిది వేలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. మనకి ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.